రాజావారు రాణిగారు సినిమాతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన యాక్టర్ కిరణ్ అబ్బవరం ఇండస్ట్రీలో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండానే ప్యాషన్తో యాక్టర్గా కెరియర్ని స్టార్ట్ చేశారు. ఎస్ఆర్ కళ్యాణ మండపం మూవీతో గుర్తింపు తెచ్చుకుని బ్యాక్ టు బ్యాక్ మూవీస్ అయితే చేశారు. కానీ ఏవి కూడా అనుకున్నంత సక్సెస్ అయితే అవ్వలేదనే చెప్పొచ్చు. కానీ రీసెంట్గా వచ్చిన కా మూవీతో సూపర్ హిట్ అందుకున్నారు. కిరణ్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆయన భార్య పేరు రహస్య. ఆమె కిరణ్ నటించిన మొదటి సినిమాలో హీరోయిన్. దాదాపుగా ఐదు సంవత్సరాల ప్రేమ తర్వాత ఇద్దరు రీసెంట్గానే పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ జంట ఇప్పుడు పేరెంట్స్గా ప్రమోట్ అయిన సంగతి తెలిసిందే. హనుమాన్ జయంతి రోజున రహస్య పండంటి మగబిడ్డకి జన్మనిచ్చారు. అయితే రీసెంట్గా రహస్య ఒక క్యూట్ వీడియోని షేర్ చేశారు. His first photoshoot అంటూ బాబుతో చేయించుకున్న ఫోటోషూట్లోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్తో వీడియోని షేర్ చేసింది రహస్య. ఆ వీడియోలో బాబు ఫోటో కనిపించకపోయినప్పటికీ వీడియో మాత్రం నెటిజన్లు బాగా ఆకట్టుకుంటుంది. లుంగీలో ఫోటోషూట్ చేయించుకున్నారు కిరణ్. ఆ వీడియో చూసిన వారు త్వరగా ఫేస్ రివీల్ చేయండి మేడం అంటూ కామెంట్స్ పెడుతున్నారు.